Welcome back to V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా పెన్షన్ లబ్ధిదారులు, అదేవిధంగా మనకి మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళ బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి ప్రతి సంవత్సరంకి దాదాపు ఇటు ముప్పై వేల రూపాయలు, ఇటు పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి కొత్త పెన్షన్లు నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయల డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారం రావడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ డబ్బులు మొదటిగా ఇటువంటి జిల్లాలలో మాత్రమే జమ. ఇక వీరికైతే నాలుగు వేల పది రూపాయలు, ఇక ఇటువంటి వారందరికైతే ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కీలకమైన జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో వచ్చేసి ఈ సెప్టెంబర్ నెల చివరి వారంలో అంటే రేపటి నుంచి పంపిణీ చేయబోతున్నటువంటి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి కొత్త పెన్షన్ డబ్బులా పాత పెన్షన్ డబ్బులా అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దీంతో పాటుగా మన తెలంగాణలో ఇప్పటివరకు జూలై నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేసినప్పటికీ ఎవరికైతే ఆ జూలై నెల పెన్షన్ డబ్బులు అనేది ఇంకానైతే జమ కాలేదో వారికి అటు జూలై నెల పెన్షన్ డబ్బులు ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులలో పంపిణీ చేస్తున్నప్పుడు జమ కావాలంటే రెండు నెలల పెన్షన్ డబ్బులు అనేది జమ కావాలంటే ఏం చేయాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దీంతో పాటుగా మన తెలంగాణలో దాదాపు రెండున్నర సంవత్సరాల నుంచి ప్రభుత్వంలో ఇటు మహిళలు మహాలక్ష్మి అనే పథకంకి ఇరవై ఐదు వందల రూపాయల కోసం ఇటు తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులు కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇటు కొత్త పెన్షన్ డబ్బులు, ఇటు మహాలక్ష్మి పథకం కింద డబ్బులు, ఈ రెండు కొత్త పథకాలు తెలంగాణలో ఎప్పటి నుంచి రిలీజ్ చేయబోతున్నారు, రిలీజ్ చేసిన తర్వాత ఈ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు అన్నది పూర్తి స్థాయి సమాచారం మనం ఈ వీడియోలను అయితే తెలుసుకుందాము. దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో వచ్చేసి ప్రతిరోజు పెన్షన్లకు సంబంధించిన అప్డేటు, మహాలక్ష్మి పథకంకి ఇరవై ఐదు వందల రూపాయల కోసం ఇటు వివిధ రకమైన పథకాలపైన వీడియో అనేది చేయడం అయితే జరుగుతుంది. సో అప్డేట్స్ పొందాలనుకునే వారు తప్పకుండా సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ ఆన్లో పెట్టుకున్నట్లయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క latesttnews updates అనేది మీ యూట్యూబ్కి అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ సీఎం రేవంత్ రెడ్డి గారు జీవోని విడుదల చేయడం అయితే జరిగింది. ఇక పోయిన నెలలో జమ చేసినట్టుగానే మనకి ఈ నెల ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు కూడా పాత పెన్షన్లు రెండు వేల పది రూపాయలు, నాలుగు వేల పది రూపాయల పాత పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఈ పెన్షన్ డబ్బులు వారి బ్యాంక్ ఖాతాలలో పంపిణీ చేసిన సమయం సమయంకే జమ కావాలంటే అటు జూలై నెల పెన్షన్ డబ్బులు కూడా రాని వారికి జూలై నెల పెన్షన్ డబ్బులు కూడా జమ కావాలంటే వారి బ్యాంక్ ఖాతాకి తప్పకుండా eKYC updates, N P C I link updates అనేది తప్పకుండా చేయించుకొని ఉండాలని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఈ పెన్షన్ డబ్బులు మొదటిగా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని జిల్లాలలోనైతే మనకి ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు, అటు జూలై నెల పెన్షన్ డబ్బులు. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో కొత్త మహాలక్ష్మి పథకం కింద ఇటు ఇరవై ఐదు వందల రూపాయలు, అటు కొత్త పెన్షన్ల పథకం కింద పెన్షన్ లబ్ధిదారులు ఇప్పుడు ఎవరైతే రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారో వారికి నాలుగు వేల రూపాయలు, ఇప్పుడు ఎవరైతే నాలుగు వేల రూపాయలు తీసుకుంటున్నారో వారికి ఆరు వేల రూపాయలు, ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు. ఈ రెండు కొత్త పథకాలు ఎప్పటి వరకు జమ చేయబోతున్నారు అన్న దానిపై చూస్తున్నట్లయితే ఈ రెండు కొత్త పథకాలు వచ్చేసి అక్టోబర్, నవంబర్ నెల, ఈ రెండు నెలలలో ఏదో ఒక నెలలో జీవోని విడుదల చేసి బడ్జెట్ అనేది సరిపోయిన వెంటనే ఈ రెండు కొత్త పథకాలు రిలీజ్ చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న latesttnews updates అయితే ఇవి. Thank you guys, జై హింద్.